హాయ్ అండి, welcome to star Vennela. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇదైతే శుక్రవారం సాయంత్రం బ్లాగ్ అనమాట. అంటే ఈ రోజుదేనమాట. ఇక్కడైతే నేను మునక్కాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది నేను ఎలా చేస్తాను అనేది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తా ఉన్నాను అనమాట. మునక్కాయ కర్రీ అయితే ఎలా చేస్తాను అనేది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేనైతే బాండీ పెట్టుకున్నాను కర్రీకి అని చెప్పేసి. దాంట్లోకైతే ఆయిల్ అయితే వేస్తా వేసాను అనమాట. ఒక రెండు మూడు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసినాను. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా వేడెక్కాలన్నమాట. లేదంటేనా ఈ ప్లాస్టిక్ ఇది ఇలాస్టిక్ పెనం కాబట్టి కొంచెం లేటుగానే ఆయిల్ వేడెక్కుతుంది. ఇంక ఇప్పుడైతే అందులోకి జీలకర్ర అయితే వేసేసుకున్నాను. ఆయిల్లోకి జీలకర్ర అయితే అలాగే తాలింపు గింజలు కూడా వేసేసుకున్నాను. ఇవి రెండు బాగా చిటపటలాడేటట్టు నూనెలో అయితే బాగా వేగాలన్నమాట. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా నూనెలోనే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలన్నమాట. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసినాను. ఇంకా అందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఇదిగోండి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఈ మొత్తం బాగా నూనెలో వేపి వేపుకుందాం అన్నమాట. మేమైతే మునక్కాయ కర్రీ ఇలాగే చేస్తామండి. మీరు ఎలా చేస్తారని కామెంట్ సెక్షన్లో నేను చేసే విధానం అనేది మీకు చూపిద్దామని చెప్పేసి వీడియోలో పెట్టానన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కూడా మొత్తం వేగిపోయినాయి. అలాగే టమాటాలు కూడా నూనెలోనే వేసేసుకొని బాగా మగ్ మగ్గేటట్టు కొద్దిసేపు అయితే నూనెలోనే వేగాలన్నమాట. ఇదిగోండి, ఇలా కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ వేసినాను అనమాట. ఎందుకంటే మొత్తం ఉల్లిపాయ ముక్కలు కూడా ఉల్లిపాయలు టమాటాలు మొత్తం అనేది ఆయిల్లోనే మొత్తం ఉడికిపోవాలి. ఇక్కడైతే ఇప్పుడు మునక్కాయ కర్రీలోకి కొద్దిగా గ్రేవీ అనేది ఉండాలి కదని చెప్పేసి నేనైతే ఇక్కడ పల్లీలు వేపుకున్నాను. పల్లీలు తర్వాత వచ్చేసి ఈ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లిపాయలు సగం గడ్డ అనమాట. సగం అవి అంతవరకు వేసేసి అవి రెండు కలిపి మిక్సీ పట్టేయాలి.
అవి రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ ఈ మిక్సీ పట్టిన పౌడర్ అయితే గ్రేవీ అనేది చిక్కగా వచ్చి కొంచెం మునక్కాయ కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. అందుకనేసి మునక్కాయ కర్రీలోకి పల్లీలు, చిన్నులపై పే మిక్సీ పట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే టమాటాలు అయితే మగ్గిపోయినాయి కదా, అలా అంగా దాంట్లోకి మునక్కాయలు కూడా వేసి కొద్దిగా ఆయిల్లోనే పచ్చి మునక్కాయ అనేది పచ్చి వాసన లేకుండా ఆయిల్లోనే బాగా ఫ్రై అయితే బాగుంటుంది. అందుకనేసి ఆయిల్లోనే బాగా మగ్గించాలన్నమాట. టమాటాలతో పాటు మునక్కాయలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. అలాగే కొద్దిగా సాల్ట్. ఇప్పుడే ఎందుకు సాల్ట్ వేస్తామంటే మునక్కాయకి ఉప్పు అనేది కొద్దిగా సాల్ట్ అనేది పట్టి టేస్ట్గా మునక్కాయకి ఉప్పు పట్టిద్ది అనమాట. అందుకనేసి ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అప్పుడైతే మునక్కాయకి ఉప్పు అనేది టేస్ట్గా పట్టిద్ది అనమాట. అందుకనేసి ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా ఇప్పుడు మునక్కాయ కూడా ఆయిల్లో అయితే ఫ్రై అయిందనమాట. ఇక్కడైతే ఇప్పుడు మనము మొత్తము మిక్సీ పట్టుకున్నాం కదా, సారీ, ఇక్కడైతే కారపొడి, మనకు కారంకు తగ్గట్టు కారపొడి. మేమైతే కారం అయితే తక్కువే తింటాము, మీరు ఎక్కువ వేసుకునేటువంటి వేసుకోవచ్చండి కారపొడి. అలాగే పసుపు, అలాగే మళ్ళీ కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసి మరి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు వరకు అయితే నీళ్ళు అయితే వేయలేదు, మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా చేస్తే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. నేను నేను చేసే విధానం మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. ఇగోండి ఇలా మొత్తము నూనెలోనే వేపుకోవాలి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీలు, తెల్ల వెల్లుల్లిపాయలు, ఆ పౌడర్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొద్దిగైనా చాలండి. ఆ పౌడర్ కర్రీ అనేది చిక్కబడికి తర్వాత టేస్ట్గా ఉంటుంది కదా, అందుకనేసి కొద్దిగా మిక్సీ పట్టి వేస్తామన్నమాట. ఇప్పుడైతే మొత్తం కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా మొత్తం మళ్ళీ నూనెలోనే కలుపుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసేసుకుందాము, లేదంటే కర్రీ ఇది మసాలా మొత్తం అడుగంటుతుంది అనమాట. అప్పుడు మాడిపోయి వాసన వచ్చింది. అందుకనేసి ఇదైతే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలా.
ఇంకెప్పుడైతే ఇందులోకి ఒక కొద్దిగా చింతపండు, ఆ చి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే బాగా పిసికేసి ఆ రసం అనేది నిమ్మ చింతపండు అనేది రసం అనేది వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే వేసేసుకుంటాం అన్నమాట. అంటే ఇప్పుడు కర్రీ మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వేసుకోవచ్చు. మేమైతే రైస్లోకి కొంచెము కర్రీ అయితే ఎక్కువనే తింటామండి, గట్టిగా అయితే ఉండదు, కొంచెం రసం అయితే పెట్టుకుంటాము. అలాగనేసి మన మనకి ఇలా ఇప్పుడైతే మనకు కర్రీకి ఎంత వాటర్ కావాలో అంతైతే వేసుకోవాలి. రైస్లోకి అయితే మేము ఎక్కువే వాడుకుంటాం అన్నమాట. అలాగే వాటర్ అయితే వేసేసుకున్నాము. ఇదిగోండి ఇలా అయితే వాటర్ అయితే వేసేసుకోవాలి. మనము ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని తర్వాత అయితే మూత అయితే పెట్టేసుకున్నాము. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి కర్రీ అయితే ఉడికిపోయింది కదా. లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసేసుకున్నాము. ఇదండి మునక్కాయ కర్రీ. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.